Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక రైతు రుణమాఫీలో భాగంగా రైతులకైతే లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే ఇస్తుంది. ఇందులో భాగంగా రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీని అమలు చేద్దామనే ఆలోచనలు అయితే ఉందన్నమాట. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక అంతకంటే ముందుగానే రైతులకైతే మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లను అయితే విడుదల చేసింది. ఇక ఈ మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లు ఎందుకు పడుతున్నాయి, ఎవరికి పడుతున్నాయి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయనే వివరాలు కనుక చూస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల వారు వేసినటువంటి పంటలను అయితే నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు పంట నష్టపరిహారాన్ని అయితే ఇస్తుందన్నమాట. మనకు ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి మనకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు కూడా ఇస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు గత సీజన్కి ఎప్పటి ఎప్పుడు నష్టపోయిన పంటను ఆ సీజన్లోనే డబ్బులు అయితే వేస్తుంది. ఇక రైతులందరూ కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు డిసెంబర్ నుంచి కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఎట్టకేలకు అసెంబ్లీలో డబ్బులు అయితే కేటాయించారు మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లను. ఇక మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లను కేటాయించడం ద్వారా రైతులకు ఈ రైతు రుణమాఫీ కింద డబ్బులు, అలాగే ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించి కూడా డబ్బులు వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను తెలుసుకుంటారు.